తూర్పు కాపులకు రాజకీయ ప్రాధాన్యం కల్పించాలని, తూర్పు కాపు ఓటర్లు అత్యధికంగా ఉన్న నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు తూర్పు కాపులకే కేటాయించాలని ఏపీ తూర్పు కాపు సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజారావు డిమాండ్ చేశారు. శనివారం విజయగరంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో తూర్పుకాపు ఓటు బ్యాంకు ఎక్కువగా ఉందని, ముఖ్యంగా ఉత్తరాంధ్రలో తూర్పుకాపులు అధికంగా ఉన్నారని, అయినప్పటికీ ఏ రాజకీయ పార్టీ వారికి టికెట్లు కేటాయించకపోవటం దారుణమన్నారు. విజయనగరంలో అత్యధికంగా ఉన్న తూర్పు కాపులకు ఇన్నేళ్లుగా రాజకీయంగా అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. విజయనగరం నియోజకవర్గంలో ఇప్పటికీ మూడు ఎన్నికల్లోనూ ఓసీలకే సీటు కేటాయిస్తున్నారని, బీసీలకు ఎందుకు కేటాయించటం లేదని ప్రశ్నించారు. అలాగే నెల్లిమర్ల, ఎచ్చెర్ల నియోజకవర్గాల్లో కూడా తూర్పుకాపులు అధికంగా ఉన్నారని తెలిపారు. ఎచ్చెర్ల నియోజకవర్గములో ఎమ్మెల్యే టిక్కెట్ కలిశెట్టి అప్పలనాయుడికి కేటాయించి ఎంపీ టిక్కెట్ గేదెల శ్రీనిబాబుకి కేటాయించాలని, లేని పక్షంలో మీసాల గీతకి గాని, కర్రోతు బంగారు రాజుకి గాని ఎంపీ టికెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు. అన్ని రాజకీయ పార్టీలు పునరాలోచన చేసి తూర్పు కాపులకు టికెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు. తూర్పు కాపు సామాజిక వర్గంలో ఉన్నవారందరూ ఈ టికెట్ల కేటాయింపు కోసం ఒకేతాటిపైకి రావాలని పిలుపునిచ్చారు.
ఆంధ్రప్రదేశ్లో అత్యధిక జనాభా గలవారు తూర్పు కాపులు. అయితే మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్రలో అత్యధిక జనాభా ఉన్నటువంటి తూర్పు కాపులకి కూటమి చిన్న తప్పు చేసిందని మేము తూర్పు కాపు సంక్షేమ సంఘం నుంచి ఖండిస్తున్నాం. ఎందుకంటే ముఖ్యంగా నెల్లిమర్ల నియోజకవర్గం తీసుకుంటే ఎయిటీ పర్సెంట్ తూర్పు కాపులు, అలాగే చాలా సంవత్సరాల నుంచి కష్టపడుతున్నటువంటి మా తూర్పు కాపు జాతి వ్యక్తి అయినటువంటి కర్రోతు బంగారాజు ఉన్నాడు. అక్కడ అన్యాయం ఆడికి అన్యాయం జరిగింది. ఆ విషయంలో కాకుండా తదుపరి ఎచ్చెర్ల నియోజకవర్గం తీసుకుంటే ఎచ్చెర్ల కూడా ఎక్కువ శాతం తూర్పు కాపులు ఉన్నారు. అక్కడ కూడా ఏ రకమైన ఓట్లు లేని జనాభా లేనటువంటి ఆ బీజేపీకి అక్కడ ఇవ్వడం కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మా తాలూకా ముఖ్య విన్నపము ఏంటంటే రానున్న మరొక ఈ వారం పది రోజుల్లో ఎచ్చెర్ల నియోజకవర్గం సంబంధించి కలిశెట్టి అప్పలనాయుడు గారికి ఎంపీగా ఇచ్చారు. అది ఒకసారి ఆలోచించి అక్కడ ఎమ్మెల్యేకి ఇచ్చి, అలాగే మా తూర్పు కాపులో ఉన్నటువంటి గేదెల శ్రీనుబాబుకి కానీ, మీసాల గీత గారికి కానీ, లేకపోతే కర్రోతు బంగారాజు కానీ, ఇంకా ఎవరైనా ముఖ్యులు ఉంటే వాళ్ళకి ఎంపీ సీటు ఇచ్చి పునరాలోచన చేయాలని చేస్తున్నాము. మా జనాభాకి ఏ రకమైన అన్యాయం జరిగితే దీని పర్యవసానం కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీని ఒకటే హెచ్చరిస్తున్నాము. మాకు అన్యాయం జరిగిన ఎడల మా తాలూకా జనాభాలో ఎవరైతే ఏ వర్గం వాళ్ళు ఎక్కువ సీట్లు ఇస్తే రాజకీయాలకు అతీతంగా మా తాలూకా వ్యక్తులు మేము గెలిపించుకొని మా సత్తా ఏంటనేది చూపిస్తాము. తదుపరి ఎవరైనా సరే గవర్నమెంట్లోకి ఏ పార్టీ వాళ్ళు వచ్చినా సరే మా తాలూకా కోరికలు బీసీడీ నుంచి బీసీఏకి మారాలని, అలాగే ఏడు శాతం ఉన్న రిజర్వేషన్ పన్నెండు శాతం కావాలని, ఉత్తరాంధ్రలోనే కాకుండా మిగతా జిల్లాలో వలస వెళ్ళిన తూర్పు కాపులందరికీ కూడా ఓబీసీ కావాలని, రానున్న రోజుల్లో రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాలని ఈ పత్రికా ముఖంగా పత్రిక స- సమావేశం పరంగా అందరికీ కూడా మిగతా రాజకీయ పార్టీలన్నింటినీ కూడా మేము హెచ్చరిస్తున్నాము.